ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత మహిళ చంప చెల్లుమనిపించిన రాపిడో డ్రైవర్ అంతే కట్ చేస్తే ఏం జరిగింది వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశంలోని మెట్రో నగరాల్లో ఈ మధ్యకాలంలో బైక్ ట్యాక్సీలు పెరిగిపోయాయి. రాపిడో, ఉబర్, ఓలా రైడ్స్ ఊపందుకున్నాయి. విద్యార్థులు, ఉద్యోగులు నిత్యం బైక్ ట్యాక్సీలను అయితే ఆశ్రయిస్తున్నారు. సమయం ఆదాతో పాటు తక్కువ ఖర్చుతో జర్నీ పూర్తవుతుందని భావిస్తున్నారు. అయితే బెంగళూరులోని ఓ రాపిడో డ్రైవర్ చేసిన పని ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఆ వీడియో చూసిన నెటిజన్లందరూ అతన్ని పచ్చిబూతులు తిడుతున్నారు. ఇంతకా రైడర్ చేసిన పని ఏంటి? బెంగళూరులోని జయనగర్లోని షాకింగ్ ఘటన జరిగింది. ఓ మహిళా ప్రయాణికురాలిపై రాపిడో డ్రైవర్ దురుసుగా ప్రవర్తించాడు. నడి రోడ్డుపై మహిళ చెంప చెల్లుమనిపించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. బెంగళూరులోని జయనగర్కు చెందిన ఓ మహిళ జ్యువెలరీ షాప్లో అయితే కనుక పనిచేస్తోంది. అయితే ఆమె రాపిడో బుక్ చేసుకుంది. రాపిడో రైడర్ అంటే డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆ డ్రైవర్ ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నట్లు గమనించింది. దీంతో ఆమె నెమ్మదిగా వెళ్లాలని సూచించింది. కానీ ఆ రైడర్ వెనకపోవడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం చెలరేగింది. సదరు మహిళ ఇంగ్లీష్లో మాట్లాడుతుండగా రాపిడో రైడర్ కన్నడలో మాట్లాడారు. దీంతో వారిద్దరి మధ్య వివాదం ఇంకా తీవ్రతరమైంది. ఈ క్రమంలో కంట్రోల్ తప్పిన ఆ వ్యక్తి మహిళపై చేయి చేసుకున్నాడు. నడి రోడ్డుపై అందరూ చూస్తుండగానే మహిళా ప్రయాణికురాలి చెంప చెల్లు మనిపించాడు. దీంతో ఆమె ఒక్కసారిగా కింద పడిపోయింది. ఇందుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఈ ఘటనపై తాజాగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు రాపిడో రైడర్ను పచ్చిబూతులు తిడుతూ కామెంట్స్ పెడుతున్నారు. మరోవైపు కర్ణాటక ప్రభుత్వం ఇటీవల సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో జూన్ 16 నుంచి ఆ బైక్లు, ట్యాక్సీలను నిషేధిస్తూ కీలక ఆదేశాలు అయితే కనుక జారీ చేసింది. బైక్లను కమర్షియల్ ట్రాన్స్పోర్ట్గా, వాహనాలుగా వినియోగించరాదని సిద్ధరామయ్య సర్కారు అయితే స్పష్టం చేసింది. అంటే బైక్ ట్యాక్సీలను అయితే కనుక ఇంకా నిషేధించింది.